ఎవరు ఆనందం వాళ్ళే. వాన పడుతుందా? ఆ? వాన పడుతుందా? వాన గాలి, ప్రశాంతంగా గాలి తగులుతుంది. ఎవరు లేరు కదా. దా పోదాం రా. పోదాం. చాలు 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 రా, సినిమా స్టార్ట్ అయిపోతుందిరా.
చిప్స్ ఇంకా తీసుకునేదిరా?
చిప్స్ ఓ ప్యాకెట్. చాలు. అది కదనా, ఇది పొటాటో.
పొటాటో కావాలా?
అదేనా?
జ్యూస్ వద్దా?
అదొద్దా?
నేను ఒకటి తీసుకున్నాను, నేను ఒకటి తిన్నాను.
వెనక్కి పోవద్దు, పడిపోతావు. వెనక్కి పోవద్దు, ముందుకు పో. రేపు సినిమా రిలీజ్ ఇది. వాన వస్తుంది పదా. నిదానం, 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 నిదానం. Slow, slow. నిలిపి స్టెప్ వేస్తుంది మళ్ళీ. చాలు, బాయ్, టాటా, బాయ్.
ఇప్పుడు చిన్న పాపకి జ్వరం వచ్చి వచ్చి పోతా ఉంది. ఇంకా ఆ పాప, ఈ పాప
నువ్వు బస్కి వచ్చిందే మేలే.
కాదు చూడేడా, వానలు పడుతున్నాయి, చినుకులు పడుతుండే దానికి.
పండు, ఏం పడుతుంది పైన? పైన ఏం పడుతుంది?
జియో, జియో పడుతుందంట.
వాన, వాన, వాన.
చాలు రామా, ఇంక చాలు రా.
దాదా, వచ్చే, వచ్చే, వచ్చే.
పండురా.
ఆడ, ఆడ మెట్లు ఎక్కుతాం.
రా.
నిదానం, నిదానం. పద.
పండు. ఆ ఫోన్ చూడు మన దగ్గర. ఫోన్, ఫోన్.
పద, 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 పద.
ఓయ్.
ఎత్తుకో, ఎత్తుకో, వెంకటేష్.
రా, ఓయ్, బాయ్.
థియేటర్ మొత్తం ఖాళీ. ప్రైవేట్ సినిమా అంటే.